చెప్పుకుంటూ ఉన్నాడు, నా ప్రాణమా, నీవైతే దేవుణ్ణి మర్చిపోకు, దేవుణ్ణి మర్చిపోయి నీవు ఉండకుము. ఆయన ఎంతో గొప్ప కార్యాలు చేశాడు మన జీవితంలో. ఆయన ఎంతో మనకు తోడుగా ఉండి, మనకు సహకారిగా ఉండి, మనల్ని ఆరోగ్యాన్ని, ఆయుస్సుని ఇస్తూ కాపాడుతున్నటువంటి దేవుణ్ణి నీవు స్తుతించకుండా ఎప్పుడూ మౌనంగా ఉండకు. ఆయన చేసిన మేలును నీవు ధ్యానించి ఆయనకి మహిమ పంచమని చెప్పుకుంటూ ఉన్నాడు. మనం కూడా మన జీవితాల్లో కూడా దేవుడు ఏదో ఒక మేలు చేస్తూనే ఉంటాడు, కానీ మనం గ్రహించాము. కొన్ని దినాలు అయిపోయిన తర్వాత దేవుడు చేసినటువంటి మేలులు మనము మర్చిపోతాం, కానీ మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుడు చేసినటువంటి మేలుని ఎప్పుడూ మర్చిపోకూడదు. అందుకే మనము ఎంత జీవితంలో ఈ శారీరక సంబంధమైన ఈ తాత్కాలికమైన జీవితంలో మనము, పెద్దలు అంటారు, నీవు ఎంత ఎదిగినా కానీ నీవు ఒదిగి ఉండాలి నేర్చుకోవాలా అనేసి అంటారనమాట. అంటే పాత స్థితిని నీవు మర్చిపోయి నీవు బ్రతకకు. పాత స్థితిని మర్చిపోతే మనిషి మానవత్వం కోల్పోయినట్టే అనేసి పెద్దలు అంటారనమాట. అంటే మనము పేద స్థితి నుండి పెద్ద స్థాయికి ఎదిగినంత వరకు ఏ స్థాయిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ మన మొదటి జీవితాన్ని మనము మర్చిపోయి ఉండకూడదట. అలాగే అన్నమాట దేవుడు కూడా, ఈ దేవునితో మనము ఉన్నంత కాలము దేవుడు చేసినటువంటి మేలులు, మనము దేవుని నమ్మకుండా గత జీవితంలో ఉన్నప్పుడు మా జీవితంలో ఎంతో అద్భుతాలు, సూచక క్రియలు, లేక దేవుడు మంచి మేలు, అనారోగ్యంలో ఉన్నప్పుడు ఆరోగ్యం కానీ, లేక మనము బాధ అని ఎవరితో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మాకు సహకారిగా చేసినటువంటి మేలులు దేవుడు ఎన్నో చేస్తాడు. అటువంటి విషయాలు కూడా మనము మర్చిపోయి మనము బ్రతకకూడదట. ఇప్పుడు మనం జీవితాన్ని అలాగనమాట మనలో మనం అన్నమాట పరిశీలన చేసుకుంటూ, మనలో మనం ధ్యానించుకుంటూ దేవునికి అనమాట గొప్ప మహిమ చెల్లించాలట. మనలో మనము మన జీవితాన్ని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే నిజంగా దేవుడు ఎంతో మేలు చేశాడని మాకు గుర్తొస్తుంది. ఈ దినము మనము దేవుడు మాకు ఏర్పాటు చేసుకోకపోతే మన జీవితము ఏ బీరు షాపులోనో, బ్రాంది షాపులోనో, లేక విచ్చలవిడితనమైన జీవితంలోనో, లేక అర్థము తెలియని బ్రతుకుతో వేషధారిగా గాను ఎటువంటి రీతిగా మనము బ్రతుకుతామో మనమే గ్రహించేవారము కాము. కానీ ఈ దినము దేవుడు ఏర్పాటు చేసుకొని తన యందు నిలబడి ఒక మనిషిగా బ్రతికేటట్లుగా, ఒక మానవత్వం కలిగి బ్రతికేటట్లుగా, మనిషి అంటే అది, మనిషి అంటే ఇతను అన్నట్టుగా చెప్పుకోయే పరిస్థితికి దేవుడు మనకు తెచ్చి, దేవుడు మాకు ఏర్పాటు చేసుకొని మనకు వాడబడుతూ ఉన్నాడు. ఇటువంటి జీవితం కూడా దేవుడు చేసినటువంటి మేలులే కనుక మనం మర్చిపోకూడదు. అందుకే ఆయన 3వ వచనములో అంటూ ఉన్నాడు, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు అనేసి అక్కడ చెబుతూ ఉన్నాడు. నిజంగా మన గత జీవితంలో మనము ఎటు రీతిగా బ్రతికాము, గత జీవితంలో ఎటు రీతిగా మనం బ్రతికేమనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే మనకే అర్థమవుతది. కానీ అటువంటి జీవితాలంతా దేవుడు జ్ఞాపకం చేసుకోకుండా వాటి అన్నిటినీ తుడిచివేసి ఈ దినము దేవుడు మనకు పరిశుద్ధంగాను చిత్తైన ప్రజలుగాను మాకు ఏర్పాటు చేసుకొని వాడుకుంటూ ఉన్నాడనమాట. కనుక మనకు ఎటువంటి జీవితాన్ని మాకు ఇస్తూ ఉన్నాడనేది అక్కడ రాయబడి ఉంది. 5వ వచనములో, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము కొరకదగ్గుతున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు అనేసి రాయబడి ఉంది. నిజంగా ఈ దినము దేవుడు ఏర్పాటు చేసుకొని ఏదో అనరాని సంతోషం, ఏదో ఒక ఆనందం, ఎందుకంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. ప్రపంచంలో సమాజాన్ని చూస్తుంటే మనుషుల పరిస్థితి ఏ దేశంలో చూసినా, ఏ కుటుంబంలో చూసినా, ఏ వ్యక్తిలో చూసినా అన్యాయం, దౌర్జన్యం, అక్రమము, దొంగతనం, అనేక రకాలతనమైన భయంకరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి కాలములో మనం దేవుని కోసం ఉండి, దేవుని కోసం దేవుని దగ్గర మనము ఉన్నప్పుడు మన బ్రతుకును ఒక్కసారి మనం చూసుకున్నప్పుడు నిజంగా ఎంతో ఆనందం, సంతోషం కలిగిస్తుంది అనమాట. మనకు ఎటువంటి జీవితం అంటే పక్షిరాజు వలె, పక్షిరాజు యవ్వనము వలెనట నీ యవ్వనము కొట్టదగినట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తున్నాడు అంటున్నాడు. నిజంగా దేవుని బిడ్డలమైన మాకు దేవుడు మేలుతోనే తృప్తిపరుస్తున్నాడు అనమాట. ఒక పక్షిరాజు అది ఎంతో అన్నమాట. కనీసము ఆ పక్షిరాజు ఒక చాలా ఎత్తైన పర్వతాల దగ్గర అన్నమాట. అది సుమారుగా 110 రోజులు 52 రోజులుగానే అనమాట అది ఉండిపోయి తన రెక్కలు మొత్తము అది దులిపేసుకొని తన రెక్కలంతా రాలిపోయిన తర్వాత అనమాట అది కొత్త యవ్వనము వల్ల అనమాట తయారైనప్పుడు అనమాట అది చాలా ఆకాశం పైకి ఎగురుతూ అనమాట ఎంతో సంతోషమైన జీవితాన్ని, సంతోషమైన బ్రతుకును కలిగి ఉంటదన్నమాట. అలాగే అనమాట మన జీవితము కూడా దేవుడు అనమాట పక్షిరాజు వల్లే అనమాట, మంచి యవ్వనము వల్లే. అంటే ఈ దినము మనము సంతోషముగా దేనిని విచారించకుండా కాకుండా, ఆర్థిక సంబంధమైన జీవితం గురించి కాకుండా ఆత్మీయత, ఆధ్యాత్మికమైన జీవితం గురించి సంతోషించేటట్లుగా దేవుడు అనమాట మనకు చేస్తూ ఉన్నాడట. అలాగే అనమాట దావీదు మహారాజు ఇక్కడ చెప్పుకున్నట్టు మనము మన ప్రాణాన్ని దేవునికి ఎల్లప్పుడూ అనమాట మనం విజ్ఞాపన తెలియచేస్తూ దేవుడు చేసిన వంటి ఉపకారములో దేనిని మరవకుండా మనము బ్రతకకూడదు అనమాట. ఎల్లప్పుడూ మెలకువ కలిగి, చురుకు కలిగి మనము బ్రతకాలి. ఎందుకంటే ఈ లోక సంబంధమైన వస్తువులు, లోక సంబంధమైన ఈ వాతావరణం అన్నమాట దేవుని భక్తిలో, ఆధ్యాత్మిక భక్తిలో ఎదగనివ్వకుండా అనమాట మనల్ని అణిచేస్తుంటాయి అన్నమాట. కనుక వాటిని మనము ఎదుర్కొంటూ జయించాలి. అదే దేవుని ఒక కార్యములు మనం తెలుసుకోకుండా, దేవుని ఒక మేలులను మనం తెలుసుకోకుండా మనము ఉన్నామనుకో, లోక సంబంధమైన బ్రతుకులే మన భక్తిని ముంచేసి మనం లోకానుసారమైన బ్రతుకుకి దిగజారుతాయి అన్నమాట. ఆధ్యాత్మికంగా ఎదగలేము, ఆత్మీయతగా ఎదగలేము, భక్తిలో ఎదగలేము, దేవుని మీద విశ్వాసము నమ్మకము కలిగి కూడా బ్రతకలేమన్నమాట. ఈ దినాల్లో చూడండి, చాలా మంది క్రైస్తవులే, బైబిల్ వచ్చిన వారే, భక్తి కలిగిన వంటి వారే, ప్రార్థన జీవితం గడిపినటువంటి వారే. ఈ లోకములో మన కళ్ళ ముందులే చాలా మంది లోక సంబంధమైన ఆచారాల్లో మునిగిపోయారు, లోక సంబంధమైన బ్రతుకుల్లో మునిగిపోయారు, లోక సంబంధమైన జీవితానికి అలవాటు పడిపోయి సత్య సంబంధమైన దేవుణ్ణి, సత్యవంతుడైన దేవుణ్ణి, సత్యమైన వాక్యాన్ని వదిలిపెట్టి అనమాట లోక సంబంధమైన బ్రతుకుతో బ్రతికి తమ జీవితాన్ని అర్ధాంతరంగా నాశనం చేసుకుంటూ ఉన్నారు. అటువంటి వారు మన కళ్ళ ముందే ఎందరో మంది ఉన్నారు. కనుక మనం అలా ఉండకుండా దేవుడు చేసిన వంటి మేలులు, దేవుడు చేసిన వంటి ఉపకారములు మనం అనుదినం అనుక్షణము మనం ఆలోచన చేస్తూ దేవుణ్ణి మర్చిపోకుండా మనము బ్రతకాల. అప్పుడే అనమాట మన జీవితము దినదినము అభివృద్ధి చెందుతుంది. దినదినము దేవునితో సహవాసములో ఎదగడం వల్ల మనము వెలిగించబడతాము. మనము లోకానికి ఒక ఆదర్శంగా మనం నిలవగలుగుతాము. కనుక ఇటువంటి వాక్యము మన జీవితంలో ఫలభరితమైన జీవితాన్ని మనకు అందిస్తుంది. అటువంటి.